నీ బతుక్కి నువ్వు అంబేద్కర్ గారితో పోల్చుకుంటావా? అంబేద్కర్ గారి జోలికి ఎవరిని లెక్క చేయము, పెద్ద పెద్ద వాళ్ళని లెక్క చేయము మేము. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడి మీద ఫైట్ చేసిన వాళ్ళు మేము. అంబేద్కర్ గారి పేరు తీస్తాడని ఇతనంత ఎంత ఇలా అంచర్లు ఫోన్ చేసి కొట్టినరికి కత్తులు ఆ కత్తులుంటే నేను కడపలో జగన్మోహన్ రెడ్డి అప్పటికే రాష్ట్రాన్ని గజగజ వణికిస్తున్న సమయంలో కడప వెళ్ళి అంబేద్కర్ విగ్రహం సాక్షిగా తొడగొట్టి మేసం మెలేసి జగన్ రెడ్డి నిన్ను ఓడిస్తానని చెప్పాడు. ఇతని మీద మేసం తిప్పాను, ఇతని మీద తొడగొట్టినట్టు ఏంటండి? ఇతనెంత? జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలోకి దిగడానికి గజగజ వణికిపోయిన మందకృష్ణ ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి ఎన్ని కేసులు పెట్టినా, హత్యా ప్రయత్నాలు జరిగినా ఎన్ను చూపకుండా దళితుల హక్కుల కోసం నిలబడిన రాజేష్ మహాసేన ఎక్కడ? ఒక మాదిగ డాక్టర్ సుధాకర్ గారిని చంపేస్తే అతను మాదిగా మందకృష్ణ మాదిగ రావాలని వెయిట్ చేయలేదు ఈ రాజేష్ మహాసేన. నా అన్నను చంపుతారా అని చెప్పి తిరగబడ్డాడు జగన్ రెడ్డి మీద. ఓ మాదిగ ప్రసాద్ని శిరోమండం చేస్తే నా తమ్ముడిని శిరోమండం చేస్తారని తిరగబడ్డవాడు రాజేష్ మహాసేన. పాస్టర్ల మీద దౌర్జన్యాలు జరుగుతుంటే, అది మాదిగలో ఉన్న క్రిస్టియన్స్ మీద కూడా దౌర్జన్యం జరుగుతుంటే అడ్డంగా నిలబడింది రాజేష్ మహాసేన. ఎక్కడ ఉన్నాడు మందకృష్ణ? ఎక్కడ కనపడ్డాడు మందకృష్ణ? ఇవాళ వచ్చేసి ఏదో కులం పేరుతో నన్ను బ్లాక్ మెయిల్ చేస్తే భయపడడానికి నేనేం కుటుంబ పొరగాడినా? నేను టార్గెట్ చేసేది మందకృష్ణ మాత్రమే. మాదిగ సమాజంతో నాకు శత్రుత్వం లేదు.